దేవుని కృపను ఎంత ధ్యానం చేసినా దేవుని కృప కొన్నిసార్లు మనకు అర్థం కాదండి. ఇంత పాపిని దేవుడు ఎలా ప్రేమించాడు, ఇన్ని బలహీనతలున్నా నన్ను ఎలా భరిస్తున్నాడు. కొన్నిసార్లు ఎవరైనా బలహీనతలు, ఎవరిలోనో లోటుపాట్లు చూసి మనం ప్రేమించిన వారు మనల్ని బాధ పెట్టినప్పుడు అనిపిస్తుంది, నేను భరించలేనా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత మంచి మనసుతో ప్రేమించని నా పట్ల ఇట్లా మాట్లాడతారా, ఇంత అపకారం చేస్తారని. కానీ ఆ ఫీలింగ్ వచ్చిన సమయంలో నాకు ఇంకొక ఆలోచన కూడా వస్తుంది, ఏంటంటే అసలు దేవుడు నన్ను ఎలా భరిస్తున్నాడని. మనల్ని ఎలా భరిస్తున్నాడండి? మనము చాలాసార్లు దేవుని సన్నిధిలో ఆయన మంచితనం గురించి తెలుసు, ఆయన ఆజ్ఞల గురించి తెలుసు, ఆయన కార్యాలు ఎన్నో చూసాం, కానీ అవిశ్వాసంతో ప్రవర్తిస్తూ ఉంటాం, నమ్మకంగా ఉంటా ఉంటాం. అయినా దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు. కారణం ఏంటంటే ఆయన కృప గొప్పది. ఆయన కృపను గురించి ఎంత పాడినా, ఎంత ధ్యానించినా ఈ జీవితకాలం సరిపోదండి దేవుని కృపను ధ్యానించడానికి. నీ కృపను గూర్చి నే పాడేదా, నీ ప్రేమను గూర్చి ప్రకటిస్తాను. ఎందుకంటే ప్రేమను పొందాను కాబట్టి నాకు తెలుసు దేవుని ప్రేమ యొక్క విలువేంటో మనకు తెలుసు. పొందాం కాబట్టి, రుచి చూసాం కాబట్టి నీ కృపను గూర్చి పాడతాను, నీ ప్రేమను గూర్చి ప్రకటిస్తానని పాటను పాడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం.
కృపను గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా. నీ కృపను గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా. నిత్యమునే పాడెదా, నా ప్రభుని కొనియాడెదా. నిత్యమునే పాడెదా, నా ప్రభుని కొనియాడెదా. మహిమా ఘనత ప్రభావము చెల్లించెదా. మహిమా ఘనత ప్రభావము చెల్లించెదా. నీ కృపను గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా. నీ కృపను గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా.
ఇరుకులలో, ఇబ్బందులలో, అవమానములలో, నిందలలో ఇమ్మానుయేలుగా తోడయుండి నడిపించావు. స్తోత్రమయ్యా.
ఇరుకులో ఇబ్బందిలో ఇమ్మానుయేలుగా, నిందలో అపనిందలో నాకు తోడు నీడగా. ఇరుకులో ఇబ్బందిలో ఇమ్మానుయేలుగా, నిందలో అపనిందలో నాకు తోడు నీడగా. నా యేసు నాకుండగా, నా క్రీస్తు నా అండగా. నా యేసు నాకుండగా, నా క్రీస్తు నా అండగా. భయమా దిగులా మనసా నీకేలా, భయమా దిగులా మనసా నీకేలా. నీ కృపను గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా. నీ కృపను గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా. వాక్యమై వాగ్దానమై నా కొరకే ఉదయించిన, మరణమై బలియాగమై నన్ను విడిపించిన. వాక్యమై వాగ్దానమై నా కొరకే ఉదయించిన, మరణమై బలియాగమై నన్ను విడిపించిన. నా యేసు నాకుండగా, నా క్రీస్తు నా అండగా. నా యేసు నాకుండగా, నా క్రీస్తు నా అండగా. భయమా దిగులా మనసా నీకేలా, భయమా దిగులా మనసా నీకేలా. నీ కృపను గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా. నీ కృపను గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా. నిత్యము నే పాడేదా, నా ప్రభుని కొనియాడేదా. నిత్యము నే పాడేదా, నా ప్రభుని కొనియాడేదా. మహిమ ఘనత ప్రభావము చెల్లించెదా. మహిమ ఘనత ప్రభావము చెల్లించెదా. నీ కృపను గూర్చినే పాడేదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా. నీ కృపను గూర్చినే పాడేదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా.
హల్లెలూయా. దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు కొన్ని షేక్ ఆఫ్ చేయాలండి. షేక్ ఆఫ్ అంటే ఏంటంటే, మన మీద ఏదైనా దుమ్ము కానీ ధూళి కానీ బురద కానీ పడింది అనుకోండి, ఇలా అనగానే ఏమవుతుందండి, మొత్తం వదిలిపోద్ది కదా. విదిలించుకోవడం అంటారు కదా. ఒక ముసలి గాడిదని యజమానుడు ఇది ఎందుకు పని చేయట్లేదు వేస్ట్ అని ఒక గుంట్లో పడేశాడండి. చాలా డిప్రెస్ అయిపోయింది. మనలాగే మనకు ఒక్క మాట చాలు కదా, చాలా డిప్రెస్ అయిపోతాం. కొన్ని చాలా డిప్రెస్ అయిపోయింది. ఈ లోపల ఊర్లో వాళ్ళందరూ ఆ గుంటలో తెచ్చి చెత్త వేస్తున్నారండి. మొత్తం చెత్త మీద పడతా ఉంది. గాడిద చేసిన తెలివైన పని ఏంటంటే, చెత్త మీద పడిన ప్రతిసారి దాన్ని దులుపుకొని విదిలించుకొని చెత్త మీద నిలబడుతుందండి. వేస్తున్నారు, పడుతుంది, పడట్లేదని కాదు, పడుతుంది, విదిలించుకుంటుంది, దాని మీద ఎక్కి ఆఖరికి ఆ చెత్త ఎంత పడిందో అంత ఫాస్ట్గా బయటకు వచ్చిందండి. హల్లెలూయా. ఇంటి యజమానుని ఇంటి దగ్గర వచ్చి పిలుస్తుందండి. షాక్ అయిపోయాడు, దీన్ని చంపేద్దాం అనుకుంటే how come. కొన్నిసార్లు మన జీవితంలో అవిశ్వాసము బాగా పడుతూ ఉంటుందండి, ఇతరుల మాటలు, పరిస్థితుల ప్రభావం. మందిరానికి వచ్చినప్పుడు ఏం చేయాలంటే we have to shake it off. దులిపి వదిలించుకొని విడుదల పొంది ఇక్కడ నుంచి. కొన్నిసార్లు భయంతో వస్తాం ఇక్కడికి. ఆ భయాన్ని ఇక్కడ ఏం చేయాలంటే వదిలించి విదిలించి, అది ఎవరు విదిలించగలరు? మీ కొరకు మేము విదిలించలేము. ఇక్కడ నుండి వాక్యమే అందిస్తారు దైవజనులు. వదిలించుకోవాల్సిన బాధ్యత మనదే. అర్థమవుతుందండి? దేవుని వాక్యాన్ని అన్వయించుకోవడం మన బాధ్యత. ఇంకొకసారి పాడదామా? భయమా దిగులా ఎవరికండి? మన మనసుకే చెప్పుకున్నాం కదా. దేవుడు ఉండగా, యేసయ్య ఉండగా భయం లేదు, దిగులు. పాడదాం, గట్టిగా పాడదాం. భయమా దిగులా, సంతోషంగా స్వరం
భయమా దిగులా మనసా నీకేలా, నీ కృపను గూర్చినే పాడేదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించేదా. నీ కృపను గూర్చినే పాడేదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించేదా. నిత్యమునే పాడేదా, నా ప్రభుని కొనియాడేదా. నిత్యమునే పాడేదా, నా ప్రభుని కొనియాడేదా.
మహిమా ఘనత ప్రభావము చెల్లించెదా. మహిమా ఘనత ప్రభావము చెల్లించెదా. నా యేసు నాకుండగా, నా క్రీస్తే నా అండగా.
గట్టిగా పాడదాం.
నా యేసు నాకుండగా, నా క్రీస్తే
మరి ఒకసారి, నా యేసు నాకుండగా,
నా యేసు నాకుండగా, నా క్రీస్తే నా అండగా. నా యేసు నాకుండగా, నా క్రీస్తే నా అండగా. భయమా దిగులా మనసా నీకేలా? భయమా దిగులా మనసా నీకేలా?
హల్లెలూయా. భయం ఎక్కడుందండి ఇప్పుడు? ఎక్కడుంది భయం? ఉందా లేదా? లేదు. కొంతమంది డౌట్గా ఉన్నారు కదా, ఎక్కడ ఉందేమోనండి లోపల, బయటికి వెళ్ళగానే పట్టుకుంటుందేమో అండి. భయాన్ని భయపెట్టాలండి. దేంతో అంటే విశ్వాసంతో. హల్లెలూయా. భయాన్ని విశ్వాసంతో నువ్వు నిలబడితే దేవుని శక్తితో భయమే కాదు, ఏ శత్రువైనా నిన్ను బలహీనపరిచే ఏ అంశమైనా సరే నిన్ను విడిచి వెళ్ళిపోద్ది. ఈ దినము మన స్థితికి, మన ఆశీర్వాదానికి కారణము దేవుని కృప మాత్రమే. అపొస్తలుడైన పౌలు అంటాడు, నేనేమై ఉన్నానో అది నీ కృప వలననే అయ్యున్నాను.